కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా డయాబెటీస్ రివర్స్ చేసుకోవాలా డైట్ తో పరిష్కారం న్యూట్రిషన్ రెడ్డి ఐబొమ్మ ఓనర్ రవి ఇమంది రవి గురించి ఈ అప్డేట్ వస్తూ ఉంది ఇప్పటికీ కస్టడీ ముగిసింది మళ్ళీ కస్టడీ కొనసాగించాలి అని చెప్తూ పోలీసులు కూడా కోర్టుని రిక్వెస్ట్ చేస్తామంటున్నారు అయితే ఇప్పటికి ఉన్నటువంటి అప్డేట్ బయటకు వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో చూస్తుంటే కనుక ఇప్పటికీ రవి చిన్నప్పటి నుంచి కూడా కాస్త క్రిమినల్ మైండ్ ఉందన్నట్టు అలానే భార్యని ఉన్నటువంటి పాపని కూడా వేధించేవాడు అందుకే భార్య దూరం కావాలనుకుంది విడాకులు అందుకే జరిగాయని అందుకే ఆమె పట్టించిందని ఇలాంటివి కూడా మనం చూస్తూ ఉన్నాం అయితే రవి హైదరాబాద్ వచ్చిన తర్వాత తన ఫ్రెండ్కి కాల్ చేశాడు ఆ కాల్ని ట్రేస్ చేసినటువంటి పోలీసులు రవి విదేశాల నుంచి ఇక్కడికి వచ్చిన వచ్చాడు అనే ఇన్ఫర్మేషన్తోనే పట్టుకున్నట్టు ఆ తర్వాత ఉన్నటువంటి అప్డేట్ అయితే ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఒకవైపు అనేక రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతూనే మరొక వైపు కొడుకు కోసం ఆరాట పడుతున్నటువంటి తండ్రి గురించి మీకు తెలిసిన విషయమే చిన్నప్పారావు గారు ఆయన బీఎస్ఎన్ఎల్లో పనిచేసి రిటైర్ అయ్యారు ఆ తర్వాత ఐ బొమ్మ అనే ఒక వ్యవస్థ అదొక పైరసీ సంబంధించినటువంటి రాకెటే నా కొడుకు కారణమయ్యాడు అని తెలుసుకున్నాక ఆయన కూడా షాక్ అయ్యారు ఆ విషయాలన్నీ కూడా మీ అందరికీ తెలిసిందే రవిని అరెస్ట్ చేసిన తర్వాత కస్టడీలోకి తీసుకున్న తర్వాత మీరు కాల్ చేస్తారా బాబుకి నేను చేయలేదు మేడం ఆలయ చేసుకొచ్చారు పోలీసులు రోజు చేసుకొచ్చారు ఇప్పుడు మూడు రోజులు ముందు చేశారు చేస్తే ఎవరండి అని అంటారు క్రైమ్ బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నా హైదరాబాద్ నమస్కారం సార్ చెప్పండి అని మీ అబ్బాయి ఒకసారి మాట్లాడుతుందండి ఇచ్చారు పోలీసులు ఇస్తే ఆ ఏం బాబు ఎలా ఉంటుంది ఆ నాకు ఎలా ఉన్నావు బాగున్నావు నేను బాగానే ఉన్నాడు బాబు నువ్వు నీ గురించి ఆలోచన ఎందుకు ఇలా పని చేస్తావు మనకు ఉండేది మన సాగు కదా ఎలాగో బతకడం సరిపోతుంది కదా మనకు ఎందుకు తల్లెప్పుడు అంటే నేను పర్వాలేదు బాగానే ఉన్నా నువ్వు బాగుంటుంది అలా చేద్దాం నేను బాగానే ఉన్నా నువ్వు బాగుండు అని చెప్పాను అంతవరకే అయితే ఫోన్ కట్ చేస్తాడు కొన్ని సెకండ్లేనండి అయితే నాకు ఐడియా వచ్చింది ఐడియా వచ్చి నంబర్ ఉంది కదా మనకు అక్కడ అనేసి ఆ సెల్లో నెంబర్ చూసి మళ్ళీ ఫోన్ చేశాను పద్దకొండ తర్వాత చేశాను చేసి ఎత్తలేదు రెండుసార్లు చేసే ఎత్తలేదు అంటే అంట అంటలేండి అప్పుడే అంటనే కాలు మళ్ళీ చూసి ఎత్తలేదు సర్లే అని ఊరుకున్నాను ఆలేదు మళ్ళీ రెండు ముప్పై అయింది ఫోన్ చేసుకొచ్చారు నంబర్ కొంచెం గుర్తుపెట్టాను మళ్ళా నమస్కారం సార్ నేను హిమంజర్ అవి వాళ్ళు అన్నంత తెలిసి తెలిసాను అంటే సార్ మా కుర్రడితో ఒకసారి కొన్ని సెకండ్ మాట్లాడుతున్నాను సార్ ఇవ్వండి ఒక అర నిమిషం అంటే ఇచ్చారు ఇస్తే మాట్లాడు అక్కడ ఒక్కడో అయిపోయాయి కదా నీకు ఎవరు తెలియరు కదా మరి ఇక్కడ మన తెలిసిన లాయర్లు ఉన్నారు లాయర్లు పెట్టమంటే పెడతాను నువ్వే ఇబ్బంది పడకు నేను నా చేసే పని నేను చేస్తాను మంచోలే లాయర్లు ఉన్నారు అని చెప్పి వద్దు ఇక్కడ ఉన్నారు నాకు తెలిసిన వాడు ఏ చూసుకుంటారు అవును సరే అయితే నాకు శ్రమ తగ్గించిన వాడు అవేవు కానీ ఏ అవసరమైనా నాకు ఫోన్ చెయ్యి నా శాతనైన వరకు నా శాతలు ఉన్నంత వరకు చేస్తాను లేదా డబ్బులే కావాలని అరేంజ్మెంట్ చేస్తాను అని చెప్పాను అలాగే అన్నాడు అంతవరకే ఆ తర్వాత ఫోన్ పెట్టుసాం అయిపోయింది అంతకన్నా నాకేం తెలియదు అండి చూడాలని ఉంది రానన్న అలాగే లేదు అంత ప్రేమలు ఆవిడకి లేవు నాకు లేవు మా కుటుంబం నలుగురు అంతే ఎవరి మీద ఎవరికి ప్రేమ ఉండదు ఏదో బతుకుతున్నాడు ఇంతవరకు భార్య పట్టించింది అని వార్త వచ్చింది అంటే భార్యని పాపని కూడా మీ అబ్బాయి రవి వేధించేవాడని అందుకే ఆవిడ అతని నుంచి విడిపోవాలనుకుంది విడాకులు అయ్యాయి అని ఎంతవరకు వాస్తవం అంటే చాలా మంచోడు అండి మంచోడు అలా అవన్నీ తప్పులు తప్పుల మాటలు తప్పులు ప్రసారం ఆడు అలా అన్న అన్నాడని అనుకోను మరి ఆ కోడలు కూడా అలా అన్నదని అనుకోను వీడు పిల్లల్ని బాగానే చూసుకుంటాడు మా కోడలు బాగా చూసుకుంటాం మా కోడలే మంచిదే కాకపోతే ఇక్కడ అంతా జరిగింది ఏంటంటే వాళ్ళ అత్త అంతా చాలా మేధావ్ అండి అత్త ప్రవర్తన నాకు నచ్చలేదు ఆవిడే ముసలైపోయిందండి ఏమి కావాలి మందులు కావాలి మూడు కోట్ల తన్నం కావాలా అలా కాదు ఈవిడ తెచ్చిన జీతం అంతా వేసేసి ఆవిడకి ఒక కారు కారు డ్రైవరు ఈవిడికి ఎందుకండి ఎన్ని సోకులు రోజు షాపింగులు ముసలి అయిపోయింది ఆవిడకి కావాలా ఏమనంటే నాకు కూతురిని నేను చదివించాను ఉద్యోగం చేసుకుని ఆ డబ్బు అంతా నేను ఖర్చు పెట్టుకుంటానని పది పైసలు ఉంచకుండా ఖర్చు పెడతారు అలాంటప్పుడు వీడికి బాధ అనిపిస్తుంది కదా ఉద్యోగం వెళ్ళడం ఎందుకు ఖర్చు పెట్టి కూడా ఉద్యోగం మానేయొచ్చు చేయొచ్చు ఉద్యోగం చేసిన పేరే కానీ డబ్బులు వంద రూపాయలు కూడా ఇవ్వకపోతే ఇంట్లో ఎందుకు చే వేస్ట్ కదా ఆ ఉద్యోగం ఏమనంటే నా కూతురు నా కష్టం నా కష్టం అని ముసిలైపోయిన తర్వాత ఎందుకండి ఆ పూజలు లగ్జరీ ఎందుకండి కారు ఆవిడకు ఒక కారు కారు డ్రైవరు మళ్ళీ షాపింగులు మరి కారు కారు ఉంది చికెర్ వెళ్తుంది షాపింగ్లకు వెళ్తుంది షాపింగ్లు చేస్తే ఊరుకుంటారు బోల్ డబ్బులు అవుతాయి ఇవన్నీ అడగకూడదు అడుగు వీడు అడిగితే చెప్పడు మాకు కోడలు అడిగిందండి అన్న ఆవిడ మంచి ఆవిడే మా కుర్రోడు మంచివాడు పిల్లకి ఎందుకు ఆడి వేధిస్తాడు రతనాల బొమ్మ మా పిల్ల మనరాడు మాకు తలుచుకుంటే బాధ వస్తుంది ఆడు ఆడు కూడా బాగా చూసుకోండు తప్ప మా నేను మాట్లాడుకోకూడదు మా కోడల్లో అన్నం ఆడినా అన్నం అలా అత్త వల్ల వచ్చింది బాధ అంతన ఏమైనా ప్రెజర్ తెచ్చారా ఎక్కువ సంపాదించాలి ఎందుకు నువ్వు ఎందుకు పనికిరావు అలాంటి మాటలు ఏమైనా అండడం వల్ల రవి ఇలాంటి డైవర్షన్కి వెళ్ళి వినలేదు కానీ వినలేదు ఆవిడ చెప్పలేదు కానీ అర్థం చేసుకున్నాను అంతే ఆవిడ చేసినవన్నీ డబ్బంతా నీళ్ళ కలిసి పెట్టిస్తారు ఆవిడ ఈ అంటే ఒప్పుకు ఒప్పుకుంటాడట ఈడు సొమ్ముతిని ఈే ఊరుకుంటాడట అనే ఉంటాడు ఈ పున్నానికంటే ఊరుకుంటాడట ఇప్పుడు మిమ్మల్ని మీరున్నారు నేను మిమ్మల్ని అనవసరంగా అంటూ మీరు ఊరుకుంటారా ఊరుకోరు కదా ఏది మర్యాద మీకు ఇచ్చిన మర్యాద మేము మాకు ఇచ్చిన మర్యాద మేము ఇచ్చుకోవాలి అంతవల్ల ఆవిడ మంచిది కాదు నాకు తెలిసిపోయింది ఆవిడ పెళ్ళినప్పుడు చూసినప్పుడే తెలిసిపోయింది అంటే కేవలం మీ అబ్బాయి వాళ్ళ అత్తగారి వల్లే వీళ్ళిద్దరూ విడిపోయారు అవ్వచ్చు అవ్వచ్చు అది నూటికి నూరు పాటు అవ్వచ్చు కానీ చెప్పిన మాటలు వినకూడదు ఆ పిల్ల ఆ పిల్ల కాదు ఏ పిల్ల కూడా చెప్పిన మాటలు ఏ మనిషి స్త్రీ అయినా పురుషుడైనా చెప్పిన మాటలు వినకూడదు వింటే మాత్రం కుటుంబాలు విడిపోతే మనుషులు విడిపోతారు ఎప్పుడు నేనున్నా నాకు వంద మంది చెప్పానండి వింటానేమో నాకు ఎవరు చెప్పరకూడనా చెప్తే అంటనే నాటికి పెళ్ళి అయిపోయి దాడాలు కానీ మగవాళ్ళు కానీ పెళ్ళి చేసేస్తాను నేను నీకు తెలిసారా అయితే వాళ్ళు అడుగుతా అంటాను అంతే కానీ ఒకళ్ళు చెప్పారని నేను రియాక్ట్ అయ్యాను నాకు చూడాలా నా కంటితో చదువుతో వినాలా నేను మాట్లాడతాను లే ఎవరని చెప్పినా విన్నాను నాకు ఎవరు చెప్పరు ఇప్పుడు మీ అబ్బాయి రవి పైన కూడా సినిమా ఇండస్ట్రీకి చెందిన పెద్దలు కొంతమంది రకరకాలుగా అంటే రవి లాంటి ఇంటెలిజెంట్ పర్సన్ని పోలీస్ డిపార్ట్మెంట్లోనికి తీసుకుంటే ఆ నాలెడ్జ్ని మనం సైబర్ నేరాలు అరికట్టడానికి ఉపయోగించవచ్చని కొంతమంది కొంతమంది మీకు ఆల్రెడీ తెలుసు ఎన్కౌంటర్ చేసేయాలి ఇలాంటి వాళ్ళు ఉండకూడదు అని అంటారండి ఆడికి లాభం శ్రీ కళ్యాణ్ అడుగుడుగా వందల కోట్ల సినిమా పెట్టి వేలు కోట్లు మింగియాలని చూశాడు ఆడికి నష్టమే జరుగుతుంది ఆడ అంటాడు ఆడు ఎన్కౌంటర్ చేసి మన ఆడ అంటున్నాడు ఆడిని ఎన్కౌంటర్ చేసి మన నేను అంటాను ఆడ ఎన్కౌంటర్ చేసి మన పోలీసులు చెప్తే పోలీసులు చేసేస్తారు లేకపోతే నేను చెప్తున్నాను దండం పెట్టి పోలీసులు చెప్తున్నాను ముందు ఆడిని ఎన్కౌంటర్ చేసి మనం చెప్తారు చేస్తారా అంత ఆడేవాడు నేనేవండి చెప్పడానికి చట్టం ఏం చేయాలి చట్టం చేస్తుంది ఆ రూల్స్ ఎలా ఉన్నాయి వాళ్ళు ఉపయోగపడదు అంతేగాని ఆడు ఆడు ఆడవడం అండి చట్టం దగ్గర అందరూ అంత డబ్బు ఎంత గర్వం ఉన్నా చట్టం తల వంచి ఉండాలండి మన తప్పు చేసాం కొంతమంది మీ అబ్బాయికి పూర్తిగా వ్యతిరేకంగా వెళ్తే కొంతమంది మాత్రం మీ అబ్బాయి ఇంటెలిజెన్స్ని అంటే ఆ మేధాశక్తిని ప్రశంసిస్తున్నారు ఇలాంటి వాళ్ళని మనం రైట్ వేలో ఉపయోగించుకోవచ్చు నేను అది అన్ని నాకు అనవసరం అండి మనం అంతమంది వంద రకాలు కొనుక్కుంటాం మనకు అనవసరం అది ఆడు తెలుగుతేటలు ఉన్నాయి వాడుకుంటామని పూర్ గవర్నమెంట్ అన్నది అనుకోండి ఆడిష్టం నేను ఇస్తానంటే మీ తెలుగుతేటలు అంటే ఆడిష్టం చేసేవాడు ఆడు నేను చేయలేండి అంటే నాకు ఇంకా నా ఒప్పుకోలేదు అని అనిచాడు అనుకోని ఆడిష్టం ఆడ నేను వద్దని నేను అన్నం గవర్నమెంట్ కోరు కోరమని నేను అన్నాం ఏడన్నా అందువల్ల అవన్నీ వాళ్ళ పర్సనల్ వాళ్ళ పర్సనల్ వాళ్ళ పర్సనల్ ఇంకా ఏం ఆశ మొదటి నుంచి ఒక తండ్రిగా పిల్లలు ఒక నలుగురు పిల్లలు ఉన్నారు వీళ్ళు ఎందులో మంచి ఇంటెలిజెంట్ అలా మనకే తెలుస్తుంది తల్లిదండ్రులుగా ఫస్ట్ నుంచి రవి మైండ్ సెట్ గానీ మంచోడు అమ్మా మంచోడు మంచోడు ఇప్పుడు నేనే కాముగా ఉంటాను ఆడు కాముగా ఉంటాడు ఆడు పని చేసుకుంటాడు శుభ్రం చదువుకున్నాడు వచ్చాడు చేశాడు అంతేగాని ఒకళ్ళు బాధ పెట్టి మనస్తత్వాలు కామ్మా ఎవడక మన సొమ్ము ఒకళ్ళు తిన్నారు కానీ ఒకళ్ళ సొమ్ము అరగం కష్ట మీ కష్టాల్లో వచ్చాను ఇంత కుటుంబం కానీ కష్టాల్లో వచ్చాను అలాగే మేము గవర్నమెంట్ ఉద్యోగం చేస్తాడు మా నాన్నని ఆడేప్పుడు ఇది లేదు ఆడుకున్న బాధలు ఆడ కష్టాలు పడిన రోజులు ఉన్నాయి మరి మాకు ఇంట్లో గొడవలు రావడం ఇవన్నీ జరగడమే నా పిల్లం కారణం మరి ఏం ఉంటాడు సినిమాల్లో కొన్ని చూస్తూ ఉంటాం కదా ఒక హీరో ఒక క్యారెక్టర్ బాగా కష్టాలు పడి పడి ఒక సమాజం మీద ఒక అవగాహన కావచ్చు లేకపోతే ఒక కసి కావచ్చు విరకత కావచ్చు అవన్నీ ఉంటాయి సినిమాలు లాగా ఆ సినిమాలు ఏంటి మన మన జీవితాల స్టోరీలో తీస్తారు కాబట్టి అలాగే ఉంటుంది కసి కాదు ఆకలి కసి వేరు ఆకలి వేరు ఆకలితో పుట్టాడు ఆకలితో పెరి పెరిగి ఉన్నాడు కొన్నాళ్ళు ఇక్కడ ఆకలితో ఉన్నాడు మా గొడవల వల్ల హైదరాబాద్ వెళ్ళిపోయాడు ఇక్కడ ఆకలితో ఉండలేక అక్కడ ఎవరో ఫ్రెండ్స్ని పట్టుకొని ఏదో అన్నం తిని తినో ఉన్నప్పుడు తినో రోజుకి ఒకసారి రెండుసార్లు తినో అలా కష్టపడి ఆడు స్వయం కృషితో అని నేర్చుకొని ఏదో పని నేర్చుకొని బతికాడు అంతేకాని ఆడే ఆడు డైరెక్ట్గా పెద్దోడు అయిపోలేదు లేకపోతే ఆడికేమో నేను డబ్బు ఇచ్చి ఎంకరేజ్ చేయలేదు నాకే తక్కువ నాలుగు ఐదు సంవత్సరం జీతాలు వస్తే ఏం జీతాలండి మా జీతాలు ఉండి కావు ఒక దాని ఉంటే ఒకటి కావు సెంట్రల్ గవర్నమెంట్ జీతాలు మాకు అలాగే పతి అలాగే అలాగే ఫస్ట్లేము లేమో ఇబ్బందులు పడలేదు ఉన్న దాంట్లో జాగ్రత్త అది మందులో నలుగురిలో కొట్టినా మందు కొట్టినట్టు అయితే అక్కడ త్యాక్సి వచ్చేస్తారు అలా ఉన్నారు మా చాలా మంది ఇప్పుడు మీ అబ్బాయి వాదించడానికి లాయర్లు ఉన్నారు నువ్వేం భయపడకు నేను చూసుకుంటాను అన్నారు సో లాయర్లు ఏమైనా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా ఎవరు లాయర్ రాలేదు సలీం అని ఒక లాయర్ గారు వచ్చారు వచ్చి మీ అబ్బాయిని నేను వాదిస్తానండి అని అంటే మీరు వాదిస్తారు సార్ డబ్బులు ఖర్చు పెట్టుకొని కోర్టులు చుట్టూ నాకు తిరిగి ఓపిక లేదు నాకే బోల్డ్ రోగాలు ఉన్నాయి మీరు వాదిస్తారా వాదించవచ్చు నాకు ఓపిక లేదంటే ఆయన అన్నారు మీరు డబ్బులు ఇవ్వకర్లేదండి నేను ఫ్రీగా వాదిస్తాను సంతకం పెట్టండి ఒక సంతకం అంతే నేను అన్నాను సంతకం పెడితే ఇంకా కోర్టులు కాటి రమ్మంటారా బాబు తిరిగి ఓపిక లేదు నాకు వంట బాగోదు దయచేసి నన్ను వదిలియండి చాలు అంత అవసరం అనుకోండి లాయర్ అవసరం అనుకోండి మీ నంబర్ ఇచ్చారు అడిగి తీసుకున్నాను ఇచ్చారు కదా నేనే ఫోన్ చేస్తాను ఇప్పుడు మీ దగ్గర రెండు సమస్యలు ఉన్నాయి ఒకటి ఆరోగ్యం మీకు సహకరించట్లేదు కోర్టులు కానీ ఎక్కడికి తిరగాలను రెండు ఆర్థికంగా అంత లాయర్లకు ఫీజులు ఇచ్చుకునే స్తోమత లేదు కానీ జనం చెప్తున్నారు ఏ లాయర్ రవి కేసుని టేకప్ చేసినా కావలసిన ఫీజు ఇస్తాం మా దగ్గర ఐదు వేలు ఉన్నాయి సార్ మీ ఫోన్ పే పెట్టండి ఐదు వేలు ఇస్తాం అంటే జనం మీ అబ్బాయిని అంత ఓన్ అండి నేనే ఇస్తాను లాయర్కి నేను ఎవరు ఈ సలీం గారికి వాళ్ళకి అందరికి చెప్పాను మీరు వెళ్ళండి ఉపకారం చేయండి మెయిల్ చేయండి ఆడు నాకు పలానా లాయర్ గారు నాకు ఉపకారం చేశారు నాన్న మెయిల్ చేశారు ఆయనకి ఏమైనా డబ్బులు ఇవ్వంటే నేను ఇస్తాను కాబట్టి ఉత్తిన అక్కర్లేదు ముందుగా నేను డబ్బులు ఇచ్చేవాడిని కాదు కోర్టు చుట్టి తిరగాలేను నన్ను వదిలేయండి ఆడు కావాలంటే పెట్టమంటే నాకు తెలిసిన లాయర్లు ఉన్నారు పెడతాను అంతేకాని చుట్టుపక్కల అని వదిలే బాబోడితే వదిలేడు ఇప్పుడు మీ అబ్బాయికి సంబంధించి ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు వాళ్ళు కూడా ఏమో డబ్బులు ఇచ్చి డిజైన్లు అవి చేయించుకోవడం అది జరిగిందట సో ఆ ఫ్రెండ్ ఫోన్ ద్వారానే మీ అబ్బాయి హైదరాబాద్ వచ్చే విషయం కూడా పోలీసులు తెలుసుకున్నారు అలాంటి ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి మన ఉండరావరు ఇక్కడ ఎవరు చిన్నప్పటి చదువుకుని ఉన్నారు కానీ ఇక్కడే ఉండిపోయారు వాళ్ళు అంతే వెళ్ళలేదు అక్కడ ఉంటారు కదా కొంచెం అవన్నీ ఆ లింకులని మనకు తెలియదు తెలియని మాట్లాడను తెలిసిన మాట్లాడతాను తెలియని మాట్లాడు ఎంత జరిగినాక మీ కోడంతో లేదండి అప్పుడే కట్ చేసింది ఆవిడ అడిగే నాలుగు సంవత్సరాలు దాటిపోద్ది అండి నాలుగు సంవత్సరాలు దాటిపోద్ది మరి ఏది మాట్లాడింది ఆవిడ మీరు రండి ఏంటి అని ఏది అన్నది చూసుకోవడానికి ఆవిడ దగ్గర నేను లేని నా దగ్గర ఆవిడ లేదు నేను అక్కడికి వెళ్ళలేదా వచ్చింది రెండు మూడు సార్లు వచ్చింది ఉన్నప్పుడు బాగానే అన్నీ మాకు టైంకి అన్నం పెట్టిస్తుంది అన్నీ గిన్నెలు అవి తీసేసేది నేను ఏదైనా అందుకు అంతా వద్దండి కూర్చోండి మీరు అని అనేది వంటగదిలో ఏదైనా చాయం చేస్తాను చాలా మంచిది చాలా మంచిది పూజలు మా హిందువులు పూలే పూజలే చేస్తుంది ఆవిడ ఆవిడని నేను తప్పుగా ఒక్క ఒక మాట అన్నమ్మా మరి ఆడే వాళ్ళు ఎలా పోయారో తెలియదు నా నా వరకు వచ్చేసరికి నేనే ఆ పిల్ల నన్ను ఏం అనలేదు నేను సొంత కూతుర్లాగా చూసాను అవన్నీ అల్లుడిని కొడుకులాగే చూస్తాను కూతుర్ని అల్లు అల్లుడు కోడలే కూతుర్లో ఒకలాగే చూస్తాను నా కూతురే మంచిది కాదు చెప్పాలంటే మా కోడలే మంచిది నా కొడుకే మంచిగా కాదు నా అల్లుడు చాలా మంచిది మా అల్లుడు మీలు బంగారం మా అల్లుడు ఎలా అంతే బంగారం కూడా అది డామేజ్ కానీ చాలా మంచిది నన్ను ఒకసారి చూడాలని ఉంది అంటే వెళ్తారా ఓపిక చేసుకుని చూడాలంటే వీడియో కాల్ చేస్తాను అంతేగాని నేను వెళ్ళే ఓపిక లేదు వీడియో కాల్ అని అదే బొమ్మ కదా చూస్తాను మాట్లాడతాను దానికి ఏమంటా మిమ్మల్ని గట్టిగా తీసుకుని ఎందుకంటే ఇటు అత్తింటి నుంచి కానీ భార్య నుంచి కానీ ఎలాంటి సపోర్ట్ లేదు ఇప్పుడు చెప్పాలంటే రవి సింగిల్ ఫైట్ చేస్తుంది సింగిల్ సింగిల్ అంటే వాళ్ళ ఫ్రెండ్ అవ్వాలి లేరు ఎందుకంటే ఆడు ఉన్నప్పుడు బతుకునేది మా సారీ ఆడు మామూలు సమాజంలో ఉన్న మామూలు బాగున్నప్పుడు కూడా ఆవిడ ఏమి లింకులు గింకులు ఏమి లేవు ఇప్పుడు మనం బాగున్నప్పుడు ఏమమ్మా నేను పలకరిస్తే నేను కష్టాలు వచ్చాడు ఏమమ్మా అని వస్తాను అంటాం ఆటోమేటికలు ఉన్నప్పుడు వచ్చేస్తారండి ఊరందరితోనే అందరితోనే ఈ సెట్గానే ఉండేది మా ఆవిడ మరి కష్టం వచ్చాడు ఎవడే వచ్చేస్తాడు రాడు కదా అలాగే ఆ రాము మెంటాలిటీ మంచిది అలాగే మాకు కారణాలు అది మెంట ఇప్పుడు బ్లడ్ అయితే నాది వచ్చిందమ్మా పాజిటివ్ నా పిల్లలకి వచ్చింది కానీ జీన్స్ మాత్రం వాళ్ళ వచ్చాయి మనం ఏం చేస్తాం దానికి మనం ఆపలేం కదా జీన్స్ అనేది మీకు తెలుసు కదా చదువుకున్నాను జీన్స్ రెండుసార్లు మీ అబ్బాయి మాట్లాడినప్పుడు కొంచెం ఏమైనా అంటే తప్పు చేశాను అన్నట్టు కానీ నాన్న తప్పు లేదు రైటు కాదు ఏమీ లేదు మామూలుగా మాట్లాడదు జనరల్గా మాట్లాడు నువ్వు బాగున్నాను నువ్వు బాగు చాలు అంతే సరే బాబు ఏ అవసరం వచ్చినా కష్టం వచ్చినా డబ్బులు కావాలని చెప్పు మీరు మొదటి నుంచి మీ అబ్బాయి విషయంలో ఒకటే స్టాండ్ తీసుకున్నారు తప్పు చేశాడు అని పోలీసులు అనుకుంటే శిక్షణ మాత్రం మనం ఎవరైనా తప్పించలేము అని సో ఇప్పుడు మొత్తం వింటున్నారు కదా తర్వాత కూడా ఇప్పుడు మీ అబ్బాయి వాళ్ళ అత్తగారు ఎట్లాంటి బిహేవియర్ ఇవన్నీ మీరు మొత్తం తెలుసుకున్నారు అందులోనూ మా అబ్బాయి ఆకలి బాధలు చూశాడు కాబట్టి అందులో నుంచి ఒక కసి కాదు బాధ తీసుకున్నాడు అని సో ఇప్పుడు ఫైనల్గా ఏం చెప్తారు పోలీసులకు కానీ నేను పోలీసులకి చట్టానికి చెప్పినంత పెద్దోడు కదమ్మా పోలీసుల వరకు వెళ్ళింది కోర్టు వరకు వెళ్ళింది వాళ్ళు ఏం చేయాలో వాళ్ళ ఇష్టం అది ఉంటాయి రూల్స్ ఉంటాయి ఆ రూల్స్ ప్రకారం ఏం చేయాలో సజ్జనారా సార్కి వెళ్ళి నేను కాల్ పట్టుకుంటాం సార్ వదిలేయండి పట్టే ఇంక ఎప్పుడు అలా పనులు చేయడం అంతా వదిలేస్తారు ఆయన ఆయన ఎలా ఉందో అలా ఆయన ఇంట్లో పని అనుకోండి వెళ్ళి నేను కాల్ మీద పడతాను వాళ్ళ ఇంట్లో పని అంటే నేను చేడతాను ఎదవని జల్ల కొట్టవచ్చు కాలుతో తనొచ్చు పడతాను పడతానమ్మా కొడుకు కోసం కన్నెందుకు తప్పదు కదా పడతాను కానీ ఆయన వల్ల చాలా చేయగలరా ఆయన ఏదో వాళ్ళ చేయను వాళ్ళ చేతిలో ఉండదు వాళ్ళు చేస్తారు కాబట్టి బాబుని కస్టడీకి తీసుకోగానే ఇరవై కోట్ల దాకా ఇవి ఈ పైరసీ రాకెట్ నుంచి మనీ ల్యాండింగ్ అలానే ఈ బెట్టింగ్ యాప్లు ఇవి అన్నింటి అడ్వర్టైజ్మెంట్ వాటి ద్వారా సంపాదించారు అని ఇప్పుడు అది కాస్త వంద వరకు ఉండొచ్చు వంద కోట్లు అన్నట్టు అంటున్నారు అంటే ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి విశాఖ లాంటి ప్రాంతం నుంచి వెళ్ళినటువంటి ఒక అబ్బాయి వంద కోట్లు అంటే అలా అండమే కానీ నాకు వినమే కానీ మనం అది నిజమంతా అబద్ధం తెలియకుండా మనం ఏది వాకూడదు వాళ్ళు తెలుసు ఆ పోలీసులు తెలుస్తుంది ఎలా సంపాదో అంతగా కానీ కష్టపడి సంపాదించాడు వాళ్ళు ఆయన్ని డబ్బులు ఇబ్బంది పెట్టకూడదు వాడికి ఇచ్చేయండి అది నేను కోరుకున్నాను కష్టపడ్డాడు తప్పుగా తప్పు అయితే అవ్వచ్చు కానీ వాడు కష్టపడి కష్టాన్ని మీరు ఇబ్బంది పెట్టకుండా ఇచ్చిందండి వాడికి కానీ ఇక మీద అనుకుంటే నీకు చాలా వార్నింగ్ బాబు కష్టపడి కష్టపడి సంపాదించింది అది కష్టపడి తెలివితేటలు తెచ్చుకొని కష్టపడి సంపాదించాడు కాబట్టి ఈసారి కష్టం ఎందుకు అవుతుంది తప్పు అవుతుంది తప్పే తప్పు అవ్వచ్చు తప్పే అవ్వచ్చు అమ్మా కానీ కష్టం అంటే సినిమాలో నిర్మాతలు టాప్ హీరోల కష్టాన్ని మీ ఓడి దోచుకున్నాడని అలాగే లేదమ్మా కష్టాన్ని దోచుకోలేదు వాళ్ళు నిర్మాతలు ప్రజల సొమ్ము దోచుకోలేదా అంతే అలాగానే నేను వాళ్ళ తప్పు వీళ్ళ తప్పు అనలేదు ఆల్రెడీ వందల కోట్లు ఆడతాను బ్లాక్ మనీలు వేల కోట్లు లాగేస్తాను సినిమాకి వెళ్తే తెలుస్తుంది ఏటో ఆ రేట్లు ఏటో నేను ఎప్పుడు వెళ్ళ కాబట్టి నేను ఎన్టీ రామారావు ఫేవరెట్ పాత ఎన్టీ రామారావు ఫేవరెట్ ఆ బాలకృష్ణ కానీ కళ్యాణ్ రామ్ కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ సినిమాలు ఉంటే వెళ్తాను వెళ్ళేటప్పుడు వెళ్ళాలి వెళ్ళాలి అనిపిస్తుంది వెళ్తే వెళ్ళిన తర్వాత ఎందుకురా బాబు వచ్చింది ఈ సినిమాకి గోల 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 తల్లెప్పు సౌండ్లు ఓ గోల ఎందుకు వచ్చాను రా దేవుడు అని తల్లెప్పు వస్తుంది టీ తాగి బాత్రలు వేసుకుని టీ తాగాలి అలాంటి సినిమాలు వస్తున్నాయి ఏం చేస్తాం మరి ఈ సినిమాలు అలా ఉంటే ఉన్నాం వాళ్ళ సినిమాల నుంచి పేర్లు చెప్పక్కర్లేదు ఎలా ఉంటాయో ఏడమ్మా ఎన్టీ రామారావు నాగేశ్వరం ఎలా ఉండి సినిమాలు తక్కువ డబ్బుతో వ వందలు వేలు ఎట్టి తీసేవారు మన స్వయ రాష్ట్రంలోను స్వయ స్టూడియోలోను చూసేవారు సైలెన్స్గా ఉండి ఎంతో చక్కని స్టోరీలు ఉండేవి పాటల అక్కర్లేదు మనకి స్టోరీ కొద్దిగా సరదాగా నవ్వుకున్నట్టు ఉంటే చాలు సినిమాకి ఎందుకు వెళ్తాం ఇంట్లో బోల్డ్ బాధలు ఉంటాయి కొద్దిగా సర సరదాగా నవ్వుకున్నట్టు చాలు రాజేంద్ర ప్రసాద్ సినిమా ఎప్పుడు వదిలేండి కావు పిల్లలు తీసుకుని వెళ్ళాడు ఎందుకు వెళ్ళేవాడిని సరదాగా నవ్వుకున్నట్టు ఉంటాయి లేడీస్ టైలర్ అని ఏప్రిల్ ఒకటని నవ్వే నవ్వు ఆ సినిమాలు జంబలకడ బంబ అని ఇందులో సినిమాలకి నవ్వుకో మనం హెల్త్కి వెళ్తాం అంత కష్టం మర్చిపోవడానికి సరదాగా వెళ్తాం ఇదేంటి సరదాగా సినిమాకి వెళ్తే తలలోపోయినాయి ఎందుకు డబ్బు ఇచ్చి తల తల తలకాయ కొట్టించుకున్నట్టు ఉంటుంది సినిమాలో ఇప్పుడు ఈ సినిమా పైరసీలు చేసి రవి సంపాదించిన డబ్బు కష్టాజీతం అంటారా కష్టాజితమైన అంటే చెమట శమట కష్టం కాదమ్మా తెలుగుతేటలు ఉపయోగించడం కూడా కష్టమే ఇప్పుడు ఓ లేబర్డ్ ఉంటాడు కష్టపడి చెమట కురిచి పని చేస్తారు ఆడితే కష్టమే ఒక జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ ఉంటారు వాళ్ళది కష్టమే ఆలుకునే కష్టం వాళ్ళది కష్టమే నేను కాదని కదా వాళ్ళు ఎంతో బ్రెయిన్తో పనిచేయాలి వాళ్ళ తెర్రోలే అంత చేసేదాని ఇవ్వడానికి ఏసీలు ఉంటాయి ఆఫీసులో ఏసీ ఉంటుంది ఒక కారు ప్రొవైడ్ చేస్తుంది గవర్నమెంట్ డ్రైవర్ని ఇస్తుంది ఎందుకు ఇస్తారు వాళ్ళు బ్రెయిన్తో పనిచేస్తారు ఆ బ్రెయిన్తో పని అది కష్టమే ఇటువంటి తట్టలేసి మోస్తేనే కష్టం కాదు వీడి కష్టం వీడికి ఉంటే వాళ్ళ కష్టం వాళ్ళు ఆలుకుంటాయి కాబట్టి వీటి తెలుగుతేటలతో కష్టపడి ఏదో చేశాడు అది తప్పు అది ఒక రైట్ అని నేను అన్నా కాకపోతే ప్రభుత్వానికి తప్పే కదా కాబట్టి ఆ చూసుకుంటారు మనకెందుకు సో ఇది రవి మంది రవి ఐ బొమ్మ ఓనర్ నాన్నగారైనా చిన్నప్పరావు గారి మాటలు చూస్తున్నారు కదా ఎందుకంటే మొదట్లో అయితే కనుక అసలు మీరు మీడియా కానీ వార్తల్లో చూసే వరకు నాకు తెలియ తెలీదు మా అబ్బాయి ఇలాంటి ఒక పైరసీలు చేస్తున్నాడని అలా ఇలా అని ఆయన అనేవారు తన ఆరోగ్యం బాగోక ఇక్కడే విశాఖలో ఉన్నటువంటి ఈ ఇంటికే పరిమితమై ఉన్నాను మీరందరూ ఇప్పుడు మా అబ్బాయి ఏదో జరిగిందని చెప్పి వరుస పెట్టి టీవీ ఛానల్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటే తెలుసుకున్నాను కానీ నాకు నిజంగా నేను ఏది కంటిలో చూడలేదు కదా కంటితో చూడలేదు కదా నేను నమ్మడానికి అన్నారు ఆ తర్వాత జరిగిన వరుస పరిణామాలు ప్రతిదీ మినిట్ టు మినిట్ ఆయన కూడా అప్డేట్ తెలుసుకుంటున్నారు హైదరాబాద్ క్రైమ్ బ్రా క్రైమ్ పోలీసుల ఆధ్వర్యంలో వాళ్ళ అబ్బాయితో కూడా ఈయన మాట్లాడడం జరిగింది ఆయన కూడా వాళ్ళ నాన్నగారికి కాల్ చేయడం జరిగింది అప్డేట్లు తెలుసుకోవడం జరిగింది సో ఫైనలీ ఆయన చెప్తుంది ఒకటే కొంతమంది చెమటోర్చి కష్టపడి సంపాదించేది కష్టం అనుకుంటారు కొంతమంది బ్రెయిన్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి సంపాదించేది కూడా కష్టమే అవుతుంది కష్టాజితమే అవుతుంది అనే ఆలోచనతో

అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పైకోండి